హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ వీడియోలో ట్యాప్స్ ఈజీగా ఎలా క్లీన్ చేసేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్లోకి కొద్దిగా టూత్ పేస్ట్ తీసుకున్నాను. టూత్ పేస్ట్ మనం క్వాంటిటీ అనేది ఒక 1 స్పూన్ వరకు తీసుకున్నాను. దాంట్లోకి ఒక 1.5 స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక హాఫ్ లెమన్ కంప్లీట్గా స్క్వీజ్ అయితే చేసేసుకోవాలి. ఇది మొత్తం మనం ఒకసారి కలిపేసేసుకొని ట్యాప్స్కి అయితే అప్లై చేయాలి. ఇక్కడ మాకు హాట్ వాటర్ ఉండడం వల్ల ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ట్యాప్స్ అనేవి చాలా ఈజీగా అసలు ఫుల్గా వైట్ లాగా ఫామ్ అయిపోయి చాలా కష్టం అయిపోతుంది. సో అలాంటప్పుడు నేను ఇలా ఈ టిప్తో ఈజీగా క్లీన్ చేసేస్తాను. ఎక్కువ మనం రుద్దాల్సిన అవసరం కూడా లేదు. సో చూసారు కదా, ఇలా ఒకసారి కలిపేసేసుకొని దీన్ని మనమైతే ట్యాప్స్కి అయితే అప్లై చేసేసేయాలి. చూసారు కదా ట్యాప్స్ ఎలా అయిపోయాయో, కంప్లీట్గా వైట్ లాగా ఫామ్ అయ్యి. ఇలా చేయకపోవడం వల్ల ఏంటంటే తొందరగా చిలుము రావడం కూడా అవుతుంది. సో ఫస్ట్ అయితే నేను ఇలా ఒక బ్రష్తో మనం క్లీన్ చేసుకుంటే వాటర్ అనేవి మనకి మరకలు కానీ అలా రాకుండా ఉంటాయి, స్క్రబ్ అయినా ఏదైనా. సో అందుకే నేనైతే ఫస్ట్ బ్రష్తో మొత్తం అప్లై చేస్తున్నాను. ఇదే పేస్ట్ నేను కంప్లీట్గా సింక్ క్లీన్ చేయడానికి కూడా యూజ్ చేస్తాను. చూసారు కదా ఎలా బ్లాక్గా అయిపోయిందో. ఇప్పుడు నేను ఇంకా ఫుల్ ఫోర్స్తో కూడా ఏమీ నేను రుద్దట్లేదు, జస్ట్ నార్మల్గా అప్లై చేస్తున్నాను. ఇది మనం ఒక 10 to 15 minutes వరకు పెట్టుకొని వదిలేస్తే సరిపోతుంది. కొద్దిగా ఆరిన తర్వాత మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇదే పేస్ట్తో నేను మొత్తం ఇలా ఆరిన తర్వాత స్క్రబ్తో అయితే ఫుల్గా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది మొత్తం క్లీన్ చేయడానికి ఒక 5 to 6 minutes అయితే పడుతుంది. ఎందుకంటే ట్యాప్ అనేది చాలా చాలా వైట్గా ఫామ్ అయిపోయి కొద్దిగా ఎక్కువే ఉంది కదా. నార్మల్గా మీకు ఎక్కువ లేదు కొద్దిగా ఉందనంటే మాత్రం ఒక 2 to 3 మినిట్స్లో క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ట్యాప్ ఎలా చేంజ్ అయిపోయిందో. పైన ఉంది మాత్రం ఏంటంటే అది ఆల్రెడీ లేయర్ పోయింది. సో అది ఇంకా మనకు క్లీన్ చేయడానికి అవ్వదు. సో ఇక్కడ మీకు చూస్తే డిఫరెన్స్ ఇప్పుడు షైనీగా ఉంది అండ్ సింక్ కూడా క్లీన్ అయిపోయింది. సో ఇలా ఈజీగా మీరు ట్యాప్స్ని అయితే క్లీన్ చేసేసుకోండి. చూసారు కదా ఇలా ఉండే అసలు ట్యాప్ అయితే ఫుల్గా ఫామ్ అయిపోయి ఇప్పుడు మొత్తానికి ట్యాప్ అయితే చేంజ్ అయిపోయింది. నేను ఇక్కడ ఒక చెప్పే టిప్ ఏంటంటే మనం ఇలా ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ అప్లై చేస్తే మనకి ట్యాప్ పాడవడం, తొందరగా చిలుము రావడం అలాంటివి రాకుండా ఉంటాయి. ప్రతిసారి వాటర్ వాడినప్పుడు మరకలయ్యి అది కొంచెం మరకలుగా ఉంటుంది కదా. సో ఇదొక టిప్ ఫాలో అయిపోండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు వర్కౌట్ అయిందా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you so much for watching.